హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ ఎంత డిమాండ్గా నడుస్తుందంటే చాలాగా చాలా హెవీ డిమాండ్గా నడుస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్, అందరికీ వాంటెడ్ కలర్ కాంబినేషన్ కూడా. అసలు ఎంతమంది మంచి హ్యాపీగా ఫీల్ అయ్యారో, చాలా బాగుంది అని. మళ్ళీ మీకోసం ఈరోజు రీస్టాక్ అయితే వచ్చేసాయి. ఎల్లో అండ్ గ్రీన్ ఎప్పుడు తీసుకొచ్చిన డిమాండ్గా నడుస్తుంది. ఎల్లో కూడా గోల్డెన్ ఎల్లో అన్నమాట. సో మంచి గోల్డెన్ ఎల్లో అయితే వస్తుంది. వీవింగ్ బార్డర్ కింద మనకి ఏదైతే కనిపిస్తుందో ఇదంతా మనకి weaving border. Yellow with dark green, golden yellow shade, golden yellow shade with dark green. And దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. ఇది మనకి బ్లౌజ్ ఇస్తుంది వస్తుంది అనమాట. మంచి హ్యాండ్స్ దీంతో స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటది గ్రీన్ కలర్ తోటి. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా మంచి జార్జెట్ దుపట్టా అయితే ఇచ్చారు. సో ఈ విధంగా కట్ వర్క్ దుపట్టా అనేది ఇవ్వడం జరిగింది. చాలా సూపర్గా ఉందండి, చాలా సూపర్గా ఉంది. ఫుల్ డిమాండ్గా కూడా నడుస్తుంది. అందుకోసం ఇంత క్వాంటిటీలో రీస్టాక్ చేస్తున్నాను. చాలా బాగా డిమాండ్గా నడుస్తుంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ రోజు కూడా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది, ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. అవైలబిలిటీ అడగాల్సిన అవసరం లేదు, ఈ రోజు వరకు అయితే అడగాల్సిన అవసరం లేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.